తెలుగు ఇండస్ట్రీలో సర్వే అవ్వాలంటే మీరు తెలుగు ఉండాలి లేదా తెలుగు నేర్చుకున్నా ఉండాలి అందుకే మీ ఇద్దరికి తెలుగు నేర్త ఆ అంటే ఆ అంటే అమలాపురం అమలాపురం అంటే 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 ఈ ఇల్లు అల్లు అంటే ఉంది కదా అదే మీరు అప్పుడు వచ్చారు అంటే నాకు ఇక్కడ భయం వేస్తుంది నువ్వు అమ్మ వారికి వెళ్ళిపోతావా చాలా ఇంకా మీరేంటి అటు కూర్చున్నారు సింగిల్ టీమ్ కదా మింగిల్ దూరారు

అమ్మాయిల పక్కన ఉన్నప్పుడు నేను వేరే పొజిషన్ గురించి ఆలోచించాను అయినా సరే మీరు మా పొజిషన్ కి రండి ఏ ఫ్యూ మూమెంట్స్ లైతే ఓ రకంగా ఆలోచిస్తుంటే ఈ పొజిషన్ నాకు బాగా కంఫర్టబుల్ గా అన్నట్టు అనిపిస్తుంది అండి పొజిషన్ మారమంటే మిమ్మల్ని మీరు మారినట్టు కాదు అయినా విద్యగారు ఎక్కడ అరుణ్ గారు ఎక్కడ సర్లే మీకు కంఫర్టబుల్ ఉందో లేదో తెలియదు కానీ మాకు మాత్రం ఎందుకో తెలియదు ఒక సాటిస్ఫాక్షన్ ఉంది దూరం చేశారుగా అమ్మాయిల నుంచి ఉంటుందా ఆ సినిమా చూసాక నాకంటూ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి ఎందుకంటే ఈ ఫ్లో అన్నీ చూసి మొత్తం రెండు సార్లు చూసాను ఎస్కేన్ గారు అంటే మీకు గుర్తుందో లేదు మేము కూడా చాలా సేపు ఇక్కడ కూర్చున్నాం మమ్మల్ని కూడా అడ్రస్ చేయొచ్చు అదే ముందు రెండు రెండు బట్ అయినా ఈ సినిమాలో క్వశ్చన్స్ ఇదొకే అడిగేంత చాలా ఓపెన్ గానే ఉన్నామే అంటే మెట్రో అన్ని చోట్ల ఫ్లో వెళ్ళదు కానీ కేపిహెచ్బి లో ఆగలేదు ఏంటా అని చెప్పి నాకు కొద్దిగా టెన్షన్ అయింది మీరు వెళ్తున్నారని చెప్పదు ముందే మీరు వెళ్తే ఖచ్చితంగా అవద్ది ప్లస్ ఆవిడెప్పుడు మెట్రోలో తిరుగు తప్ప ఆడి కారు ఎప్పుడు అమ్మలేదు ఎవరికి ఒక్క కారు కూడా ఈవిడ స్కూటీ వేసి తప్ప ఏం చేస్తే అర్థం కాలేదు ఈయన ఒక్క పాలసీ కూడా చేయలేదు యాక్చువల్లీ మీరు గమనిస్తున్న నలుగురిలో నేనే ఎఫిషియన్ వర్కర్ నియూన్గా ఫోన్ ఫోన్లో మారుతుంటాను ఆయన విష్ణు గారు ఏదంటే ఇంటర్వ్యూ స్టార్ట్ అయినప్పుడు నుంచి చూస్తున్నాను మీరు ఏదో కొంచెం మొహమాటం సిగ్గు పడుతున్నట్టు ఉన్నారు అదే టెన్షన్ పోతే ఉంది నాకు మీకు కొన్ని ఉన్నాయి నువ్వు చాలా కంట్రీలో ఉన్నావు బేట ఏమున్నాయి అదే అదే క్వశ్చన్స్ అండి క్వశ్చన్ నాకు చిన్నప్పుడు మీకు బూస్ట్ ఎక్కువ ఇచ్చారనే డౌట్ మీకు కొంచెం కాంప్లెంట్ తక్కువ ఇచ్చారనే డౌట్ ఉంది అది మీరే రెక్టిఫై చేయాలి మీకు మాత్రం ఇచ్చారు కదా తీసేసుకున్నాం అలాగే ఇందులో ఈ ఫన్నులా ఆల్తున్నప్పుడు ఇది డైరెక్టర్ గా కార్తీక రాజు గారు స్క్రిప్ట్ లో రాసినప్పుడు ఉందా లేకపోతే మీరు సెట్ కు వచ్చాక మీరు ఎందుకంటే మీరు ఇద్దరు సెట్ లో మంచి ఇంప్రూవ్మెంట్ చేస్తారు అని తెలిసింది సో సెట్స్ లో జరిగిన ఫన్నై సెట్స్ లో సెట్స్ లో జరిగిన ఫన్నానా లేదు ఫస్ట్ కి అర్థం ఎండి అయితే బేసిక్ కార్తిక్ రాజ్ గారు ముందే మంచి కామెడీ స్క్రిప్ట్ వచ్చారండి అండ్ యూజువల్ గా దాన్ని ఒక రకంగా కొంచెం ఎన్హాన్స్ చేయడం వరకు శ్రీవిష్ణు గారు మాక్సిమం ఆ ఆ అబా తర్వాత డబ్బింగ్ లో टोटగా చేంజ్ చేశారు ఎనీవేస్ జోక్స్ అపార్ట్ నేను అర్థం రాజు గారే మంచిగా సెటప్ చేసి ఇచ్చారు నాకు ఇంప్రూవ్‌మెంట్ ఉండంటే కంపల్సరీ అయినప్పుడు ఉంటాయి కదా మరి అలా ఇంప్రూవ్ చేసాం దొప్తే చిన్న సినిమా ఈ సినిమా ఆ కథకి నేను బాగా సెట్ అయ్యో సెట్ అయ్యింది మీరు థియేటర్ లో సినిమా చూసారా అవును సార్ ఆడియన్స్ మీ డబ్బింగ్ కి లిప్ సింకి కూడా మంచి కాంప్లిమెంట్స్ వస్తున్నాయి చూసారా అది తెలియదు వాళ్ళకి ఎందుకంటే డబ్బింగ్ కొత్త వాళ్ళు చెప్పినప్పుడు డైరెక్ట్ చూసారు నేనే ఉన్నాను అక్కడ నాకు వాయిస్ తేడా వచ్చింది తేడా వచ్చింది అంటారు మీరు కంగారు పడకుండా కొత్తగా మీకు అలా అనిపిస్తుంది అందరికీ బాగుంది మీ వాయిస్ లో అని చెప్పాను మరి ముందు ఎవరు చెప్పారు అలవాటు అయి ఉంటారు కదా ఒక వాయిస్ తో ఓకే ఓకే సో అది కొంచెం వాళ్ళిద్దరికి అనిపించింది మిగతా వాళ్ళకి ఎవరికి అనిపించలేదు ఓకే మొబైల్ తెచ్చారు

అది థియేటర్కి కి థియేటర్ తెలియదు బెస్ట్ గా సో థియేటర్కి అయితే ఎప్పుడు వర్కౌట్ చేయలేదు అలాగే ప్రత్యేకంగా బాగుంది బాగుంది అంటే మరి తప్పకుండా ఉన్న మృతే అంటే క్లైమాక్స్ లో కూడా చెప్పారు నా కల్ట్ ఫ్యాన్స్ ఒప్పుకోరు అని చెప్పి రెగ్యులర్ రెగ్యులర్ చేయకుండా ఉండాలి అని ఈయన ఆ టైంకి ఆయన ఇచ్చిన డైలాగ్ వద్దు ఎందుకంటే మీది ఇలా ఉంటుంది కాబట్టి రెగ్యులర్ క్లైమేట్స్ ఈ డైలాగ్ పడితే బాగుంటుందని అంటే ఇమిడియేట్ మీరు చెప్పారంటే వెంటనే చెప్పు నమ్ముకు అది ఆల్్రెడీ ప్రూవ్ కదా ఆయన డైలాగ్ డెలివరీలో ఆయన బాగా ప్రూవ్ అయిన మీరు మా ఇద్దరితో మాట్లాడటం చాలా అన్‌కంఫర్టబుల్ గా మార్చారు సార్ అక్కడ ఉన్నంత ఫ్రీనెస్ ఎందుకో మీ మాతో మాట్లాడినప్పుడు రావట్లేదు అని పెట్టేశారా కరబంటు కరొట అన్న కొంచెం అమ్మాయిలతో కంఫర్ట్ ఎక్కువ ఆక్స్ఫోర్డ్ బాగా ఎక్స్ట్రా చూడండి తెలుగు నేర్పిస్తుంటే ఆవిడ నేర్పించలేదు నేర్పించడం లేదు మీరు మధ్యలో ఆఫ్ చేశారు ఆవిడ చాలా సీరియస్ గా చూస్తుంది లేదు సార్ ఇది నా రెస్టింగ్ రెస్ట్ తీసుకునే ప్లేసా ఇప్పుడు ఇంగ్లీష్ నేర్పిస్తాం కానీ ఇంగ్లీష్ తెలుగు మీకు అంత బాగా వచ్చండి వచ్చా మంత్రాలు చదువుతానండి నేను మంత్రాలు చదువుతానండి నేను స్టేజ్ మేము మంత్రాలు చదివితే ఎంతమంది ఫ్యాన్స్ అయ్యారో తెలుసా బడిలో నేర్చుకున్న మంత్రాలు ఈనో ఓం కామధేమాయ విమహే పుష్పబాణాయ ధీమహి తన్మో అనంగా ప్రచోదయాత్ ఫస్ట్ పదానికైతే అది మీదే మీదేనర్థమైంది మంత్రం కానీ తల ఏంటి అంట కట్టలే కదండగట్లా కథ మనమథుడు మంత్రం అండి అది అందరూ అందరు దేవుళ్ళు పూజిస్తారు మనమథుడికి ఎవరూ పూజలు చేయట్లేదని చెప్పి నేను మనమధ మంత్రం నేర్చుకుంటాను మీరు మనమథుడికి బాగా కొంచెం మలయాళం కాదు మలయాళం కాదు మంత్రం మంత్రం కానీ ఈ మంత్రం నేను వన్ నాట్ టైమ్స్ చదివితే మీరు మలయాళయాం కదా మా అల్లు మల్లె కదా మా అల్లుకి మల్లు బాగా అదే కదా చెప్పండి అన్నా

అప్పుడప్పుడు మా రాజా ప్రభాస్ గారు ఇంటర్వ్యూస్ చూశాను చూస్తే మీరు బాత్రూమ్ సింగర్ అని తెలిసింది మీ బాత్రూమ్కి ఎలాగో మాకు యాక్సిడెంట్ ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఒక సాంగ్ పాడితే మేమందరం హ్యాపీ ఫీల్ అవుతాం అదే మేము

చాలా యూనిక్ క్వశ్చన్ ఇది ఈ మధ్య కాలంలో అడగలేదు అడ్వాంటేజెస్ డిసేజెస్ రెండు ఉన్నాయి సో డిసడ్వాంటేజెస్ ఏంటనేది మనందరికి తెలుసు అడ్వాంటేజెస్ ఏంటంటే ఏం పట్టించుకో ఫ్రీగా తిరగవచ్చు ఎటువంటి డౌట్లని లేకపోతే టైమింగ్ ఏం ఫాలో అవ్వక నచ్చినట్టు ఉండదు సార్ నాకు తెలుసు తెలుసు grass is always greener on the other side it's hmm. <laughs> okay <laughs> a a very deep philosophical hmm. answer yeah. deep deep philosophical start. answer okay. what is your uh, advantages and disadvantages so i feel chala advantages only uh, you don't have disadvantages tension free life uh. when one is single okay um, chala time to focus on yourself. Hmm. Hashtag self love. <laughs> Hashtag self love. Self? Self love. Okay. okay. Self love means? Self love. Mana, ah, Self, self. Um, and, um, uh, I think Ivana will now tell us some <laughs> disadvantages. <laughs> <laughs> yeah, she have many answers. సింగిల్ ఫోన్ మొబైల్ డేటా సేవ్ అవుతుంది సింగిల్స్ మొబైల్ డేటా సేవ్ అవుతుంది ఎక్కువ సేవ్ అవుతుంది ఎలక్ట్రిసిటీ బిల్ సేవ్ యోర్ ఆన్సర్స్

at it will become cape's chicken no yem a ee ponulla kanipettarledhu cheppana oh it delivers boiled egg so why does the nose get cold why <ín> nose because it's between the eyes <laughs> wow <laughs> Mesmerizing! <laughs> I'll tell another one. Ready, ready? Yeah, okay. Ready? Yes, I got one. Hmm. <clears throat> Very cringe. Why i am drinking coffee with left hand? Because your right hand is paining. Okay. Girl? i don't have copyright <laughs> it's really different yeah Woman. i got one I, got, I also got one i also got one so why do we flip the dosa when it gets hot it will In, get burned if we don't uh, modify because it can't flip itself gada <laughs> yeah, true. मोर देन बाथरूम सिंगर इन मेरे बाथरूम जोकर आई गॉट वन मोर आई गॉट आल्सो वन मोर आई विल टेल मी फर्स्ट आई विल टेल फर्स्ट टेल अह इसके इन सर डजंट गो टू जिम व्हाई वाह यू आर थिंकिंग आई नो यू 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 माइट बी हैविंग वेरियस आंसर्स बट व्हाट्स द मैक्सिमम क्रिंजेस्ट आंसर यू कैन गिव बिकॉज़ ही इज इन लुंगी పగలు కూడా నైట్ ఉంటుంది ఏంటది మన ఇండియాలో నైట్ అంటే పగలు యూఎస్ లో నైట్ ఉంటుంది పగలు కూడా కనిపించే నైట్ పగలు కూడా కనిపించే పగలు కూడా కనిపించే నైట్ అంటే మీ కదా నా దగ్గర జోక్ ఉంది యాక్చువల్లీ నా ఇది జోక్ కాదు నా జోక్ కాదు మా ట్విట్టర్ లో మా ఫ్రెండ్ దేవి ప్రేక్ ఫోన్ చేశాను ఫోన్ చేస్తే ఓ జోక్ చెప్పాడు సో ఏం చేస్తున్నారు అరవింద్ గారు ఇంటర్వ్యూని హైలైట్ చేయమన్నారు అందుకని హైలైట్ చేస్తున్నాను గారు మా కూడా మీరే బెస్ట్ క్రింజ్ జోక్ చెప్పారు కాబట్టి మా తరఫున మీ మింగిల్కి బెస్ట్ క్రీం ఏం చేస్తున్నారు ఇంటర్వ్యూకి మీరే హైలైట్ అండి అందుకే హైలైట్ చేస్తా ఓకే ఓకే వీ హ్యాడ్ లాట్ ఆఫ్ ఫన్ ఈ చాలా ఫన్ఫిడెన్స్ నాకు ఇంటర్వ్యూలో ఫన్ ఉందో లేదో తెలియదు కానీ సింగిల్ సినిమాలో మాత్రం మస్తు ఫన్ ఉంది అందుకే ఆడియన్స్ వీకెండ్ అంతా థియేటర్స్ నింపేసి వీకెండ్కే బ్రేక్ చేసి మండే నుంచి ప్రాఫిట్ జోన్స్లోకి తీసుకెళ్ళిపోయారు సినిమాని సో వీ అల్ ఆర్ హ్యాపీ మీరు వేసుకుని నచ్చదు మీరు చేసిన సింగిల్ గురించి ఒక ఓడ్లో చెప్పేసి కన్క్లూడ్ చేసేద్దాం హండ్రెడ్ పర్సెంట్ థియేటర్లో అయితే విపరీతమైన ఫన్ ఉంది చాలా బాగుంది రిపీట్లో కూడా అందరూ చూస్తున్నారు సో మళ్ళీ చూడండి గ్యాంగ్ గ్యాంగ్తో చూడండి ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు మంచి రిపీట్ వాల్యూ ఉన్న సినిమా అండి బిగ్ బేస్ ఏంటంటే శ్రీకృష్ణ గారి కామెడీ టైమింగ్ అందరికీ తెలుసు బట్ రిపీట్ వాచ్లో ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు దే విల్ గెట్ టు నో మోర్ సో ఐఎమ్ రియలీ హోపింగ్ యా మా యవనా పాపకి తెలుగులోనూ తమిళంలోనూ కూడా ఫస్ట్ సినిమాలు లేట్ వచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నాను. లైక్ వి ఆర్ గెట్టింగ్ లాట్స్ ఆఫ్ గుడ్ రెస్పాన్సెస్. వి వెెంట్ ఫర్ థియేటర్ विजिटస్ అండ్ ఆల్సో సీయింగ్ ది ఆడియన్స్ ఎంజాయ్ ది మూవీ. వి ఆర్ ఆల్ వెరీ హ్యాపీ. కేతిక యాక్చువల్లీ మీ గురించి మీరు చేసిన సాంగ్ ఇమిడియేట్ చేద్దాం లంగే వేసుకొచ్చాను బట్ సో ఇట్స్ యాస్ ఎంటర్‌టైనింగ్ యాస్ యు ఆర్ ఇఫ్ నాట్ మోర్. అండ్ ఐ థింక్ ఎవరీ ఇస్ గోనా హావ్ అ బలాస్. ఈ మధ్య ఇంటర్వ్యూలకి సుమ్మగారికి విత్ జిఎస్టీ చెక్లు ఇస్తున్నారని తెలిసింది ప్రొడ్యూసర్ని తీసుకొచ్చి యాంకర్ చేసారు మరి మాకు జీఎస్టీలు టీడీఎస్లు పేమెంట్లు ఏం లేవా ప్రొడ్యూసర్ విజయకా